నవంబర్ ఇరవై ఆరవ తేదీన కార్మిక కర్షక ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం జరుగుతుందని, దానిని అందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఏఐటియుసిఈ పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి కాస రాంబాబు పిలుపునిచ్చారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఉదయం పది గంటలకు బస్టాండ్ దగ్గర నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ జరుగుతుందని, కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుసరిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలపై వివరిస్తారని, ర్యాలీ విజయప్రదం చేయాలని వారు తెలిపారు.
ప్రధానంగా భారత రాజ్యాంగం ఆమోదమైనటువంటి నవంబర్ ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ జాతీయ కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతు సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఆ నిరసనలో రైతు సంఘం నాయకులు, రైతు సంఘం కార్యకర్తలు, అదేవిధంగా కార్మిక సంఘ నాయకులు, కార్మిక సంఘ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా నరేంద్ర మోడీ గారు అధికారంలో వచ్చినప్పటి నుంచి కార్మికులందరినీ కూడా చాలా అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎన్నో సంవత్సరాలుగా సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల మొత్తాన్ని కూడా తొలగించి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి ఉన్నటువంటి చట్టాలని లేబర్ కోడ్లుగా చేసి ఆ లేబర్ కోడ్ని బలవంతంగా రుద్దే విధానానికి వ్యతిరేకంగా మరి నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలని చెప్పి ఏఐటీయూసీగా కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతాంగాన్ని ఆదుకోవడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు పల్నాడు జిల్లా bus stand bus stand centre నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు ర్యాలీ జరుగుతుంది. ఆ ర్యాలీలో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.